Hi everyone, welcome to our channel Dharma Temple Tour. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం చిన్న తిరుపతిగా పిలువబడే ద్వారకా తిరుమలను ఇప్పుడు దర్శించుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత ఏలూరు జిల్లాలో ఉంది ఈ ద్వారకా తిరుమల. ఇక్కడికి చేరుకోవాలంటే విజయవాడ నుండి రాజమండ్రి వెళ్లే జాతీయ రహదారిలో ఏలూరు నుండి 24 కిలోమీటర్ల దూరంలో గల భీమడోలు నుండి 17 కిలోమీటర్ల ప్రయాణం చేయాలి. దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ భీమడోలు. అక్కడ ప్యాసింజర్ ట్రైన్స్ మాత్రమే ఆగుతాయి. మిగతా పెద్ద రైల్వే స్టేషన్లు 47 కిలోమీటర్ల దూరంలో ఉన్న తాడేపల్లిగూడెం, 42 కిలోమీటర్ల దూరంలో ఏలూరులో ఉన్నాయి. ఇక్కడున్న గరుడ విగ్రహంతో చిన్న తిరుపతి కొండ ప్రారంభమవుతుంది. ఈయనకు నమస్కరించుకుని కుడివైపుకు తిరిగి ఈ కనిపించే ఆర్చి నుండి ముందుకు వెళితే కళ్యాణకట్ట ఆలయ తూర్పు రాజగోపురం వద్దకు వెళతాం. ఎడం వైపుకు తిరిగితే మెట్ల మార్గం ద్వారా దక్షిణ రాజగోపురానికి చేరుకోవచ్చు. వాహనాల ద్వారా కొండెక్కే మార్గాన్ని మొదటగా చూద్దాం. మొదటగా కుడివైపున కేశఖండనశాల ఉంటుంది. తలనీలాలు సమర్పించి తల మొక్కు తీర్చుకునే చోటు. పురాణ చరిత్రలో తలనీలాలకు విశేష ప్రాధాన్యత ఉంది. ద్వారకా తిరుమలను దర్శించిన భక్తులు పెద్ద తిరుపతిలో లాగానే తలనీలాలు మొక్కుగా సమర్పించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి పూర్వం ఆశ్రమ జీవనం గడుపుతున్నప్పుడు తన ఆవు పాలు తాగుతున్నాడని ఒక పశువుల కాపరి కొట్టడంతో తలపై ఆ దెబ్బకు కొంత చర్మం కందిపోయి జుట్టు తొలగిపోతుంది. ఈ సంఘటన వల్ల వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ రూపానికి చిన్న మచ్చలా అనిపించిందని గాంధర్వ కన్య అయిన యువరాణి నీలాదేవి తన అపురూపమైన కొప్పు నుంచి కొన్ని వెంట్రుకలను దేవదేవుని కోసం ఇచ్చిందట. నీలాదేవి గౌరవార్థం భక్తులు ఇచ్చే మొక్కు కాబట్టి తలనీలాలు అంటారట. అలాంటి మొక్కు తీర్చుకునే ఈ ప్రదేశాన్ని కళ్యాణకట్ట అంటారు. కేశఖండనశాల నుంచి ఇలా కొంచెం ముందుకు వెళితే ప్రధానమైన జంట గోపురాలు ఉంటాయి. చూడడానికి ఈ రెండు గోపురాలు మంచి శిల్పాకృతులతో చాలా బాగుంటాయి. ఆధ్యాత్మిక వైభవం, చారిత్రక నేపథ్యం కలిగిన ఈ క్షేత్ర దర్శనం మనసుకు ఎన్నో ఆనందానుభూతులను కలిగిస్తుందనడంలో సందేహం లేదు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ గోశాల ఇంతకు ముందు అయితే తూర్పు రాజగోపురానికి దగ్గరలో ఉండేది. ప్రస్తుతం ఇక్కడికి మారినట్లుంది. అక్కడ కనిపిస్తున్న రెండు గోపురాలకు ప్రధాన ఆలయానికి ముందున్న అతిపెద్ద మండపానికి మధ్యలో ఈ షాపులన్నీ ఉండేవి. అయితే ఆ రెండింటి మధ్య మరేదో కొత్త మండపం నిర్మిస్తున్నందువల్ల ఆ షాపులు, షెల్టర్లు కూడా ఇటువైపు మార్చినట్లున్నారు. పురాణ గాథల ప్రకారం ఆలయ చరిత్రను చూసినట్లయితే బ్రహ్మ పురాణం ఆధారంగా శ్రీరామచంద్రమూర్తి తాతగారు దశరథ మహారాజు తండ్రి అయిన అజమహారాజు వివాహం కోసం ఇందుమతిని పెళ్లాడాలని స్వయంవరానికి వెళుతూ మార్గమధ్యంలో ఉన్న ఈ ద్వారకా తిరుమలలో ఆగి స్వామివారిని దర్శించుకోకుండానే వెళ్ళిపోయారట. ఇందుమతి అజమహారాజును పెళ్లి చేసుకున్నప్పటికీ స్వయంవరానికి వచ్చిన ఇతర రాజులు ఆయనపై దాడి చేస్తారు. తాను మార్గమధ్యలో స్వామివారిని దర్శించుకోకుండా వెళ్ళినందుకే ఇలా జరిగిందని భావించి అజమహారాజు శ్రీ వెంకటేశ్వరుణ్ణి క్షమించమని ప్రార్థిస్తాడు. అంతటితో ఆ యుద్ధం ఆగుతుంది. అత్యంత ప్రాచీన చరిత్ర గల ఈ ఆలయం కృతయుగం నుంచే ఉందనేందుకు ఇదొక ఉదాహరణ. ఆలయం లోపలికి కెమెరా, సెల్ ఫోన్ అనుమతి లేదు. దర్శనానికి వెళ్లే ముందు సెల్ ఫోన్లు ఈ కౌంటర్లో ఉంచి వెళ్లాల్సిందే. ఈ ద్వారకా తిరుమలను కొత్త దంపతులు ఎక్కువగా దర్శించుకుంటారు. వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో కొనసాగాలని స్వామివారిని, అమ్మవార్లను సేవించి అనుగ్రహం పొందుతుంటారు. తూర్పు రాజగోపురానికి ముందుండే ఈ మండపం చాలా పెద్దది, చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. ఆకాశాన్నంతా సకల దేవతలు మోస్తున్నట్లుగా ఉంటుంది. ఇటువంటి పొడవైన మండపాలను చాలా అతి తక్కువ దేవాలయాలలో మాత్రమే చూడగలుగుతాం. ఈ మండప స్తంభాలపై శ్రీ మహావిష్ణువుని దశావతారాలు, అష్టలక్ష్ముల విగ్రహాలు ఏర్పరిచిన తీరు మహాద్భుతంగా ఉంటుంది. ఈ కనిపించే బ్యాటరీ వాహనాల ద్వారానే వయసు పైబడిన వారిని, వికలాంగులను, చిన్నపిల్లలను కొండ కింద నుంచి పైకి ఇలా ఉచితంగా తీసుకువస్తుంటారు.
ఈ ద్వారకా తిరుమల గురించి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం, తిరుపతి తిరుమల స్వామివారికి మొక్కిన మొక్కును చిన్న తిరుపతిలో తీర్చుకున్న అదే ఫలితం లభిస్తుందని అంటారు. అయితే చిన్న తిరుపతిలో తీర్చుకునేందుకు మొక్కిన మొక్కును మాత్రం చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలని భక్తులు, స్థానికులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడ స్వామివారిని కలియుగ వైకుంఠవాసునిగా భావించి సేవిస్తారు. తిరుపతికి వెళ్ళలేని భక్తులు తమ ముడుపులను, తలనీలాలను, మొక్కుబడులను ఇక్కడ సమర్పిస్తే తిరుమల తిరుపతి స్వామివారికి చెందుతాయని భావిస్తారు. ప్రస్తుతం భక్తులు దర్శించుకుంటున్న ఈ ఆలయం 17వ శతాబ్దంలో నిర్మించినట్లుగా చరిత్ర చెబుతుంది. ఆ తర్వాత కాలంలో ఈ క్షేత్రం అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఎంతో విశిష్ట ప్రాధాన్యత గల ఈ ద్వారకా తిరుమలలో స్వామివారికి సంవత్సరానికి 2 సార్లు కళ్యాణోత్సవాలు జరుపుతారు. అలా జరపడానికి గల కారణం ఒకే విమాన శిఖరం కింద గర్భగుడిలో ఇద్దరు మూల విరాట్లు ఉండడమే. ద్వారకా తిరుమల క్షేత్ర స్థల పురాణం ప్రకారం పూర్వం ఈ ప్రాంతంలో ద్వారకుడనే మహర్షి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తపస్సు ప్రారంభిస్తాడు. కొన్ని సంవత్సరాల తపస్సు తర్వాత పెద్ద పెద్ద చీమల పుట్టలు ఏర్పడతాయి. అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన వెంకటేశ్వర స్వామిని జీవితాంతం పాదసేవ చేసుకునే విధంగా వరం కోరతాడు ద్వారకుడు. సరేనన్న స్వామి అక్కడే కొలువుండిపోతాడు. అందుచేతనే ఈ క్షేత్రం ద్వారకుడి పేరు మీద ద్వారకా తిరుమలగా ఏర్పడింది. అందువల్లనే స్వామివారి పాదాలు పుట్టలో ఉండడం వల్ల వక్షస్థలం నుండి పైభాగం మాత్రమే మనకు స్వామి దర్శనం అవుతుంది. ఆ తర్వాత కాలంలో ఈ కొండపై గల స్వామివారి దర్శనానికై వచ్చిన విశిష్టాద్వైత బోధకులు శ్రీ రామానుజాచార్యులు వైష్ణవ మతంలో పాదపూజకు చాలా ప్రధానమైనదని, అందుకు నిలువెత్తు విగ్రహమూర్తిని ప్రస్తుతం స్వయంభూగా వెలసి ఉన్న స్వామి వెనకనే ప్రతిష్ఠింపచేశారట. అందుకే గర్భగుడిలో మనకు ఇద్దరు మూలమూర్తులు దర్శనమిస్తారు. స్వయంభూమూర్తి వైశాఖ మాసంలో కొలువవడం వల్ల వైశాఖ మాసంలోనూ, నిలువెత్తు మూర్తిని ఆశ్వయుజ మాసంలో ప్రతిష్ఠించడం వల్ల ఆశ్వయుజ మాసంలోనూ రెండుసార్లు కళ్యాణ మహోత్సవం జరిగే గొప్ప క్షేత్రం ఈ చిన్న తిరుపతి. ఇక్కడ మరొక విశేషం స్వామివారికి అభిషేకం చేయకపోవడం. ఎందుకంటే స్వామివారిపై ఒక్క చిన్న నీటి బొట్టు పడినా స్వామివారి పాదాలు పుట్టలో ఉండడం వల్ల అక్కడున్న చీమలు కదులుతాయేమోనని అభిషేకం చెయ్యరు. దర్శన భాగ్యం చేతనే కోరిన కోరికలు తీర్చే మూర్తి ప్రదాత చిన్న తిరుపతి వెంకన్న.
ఈ ఆలయ ప్రాంగణం మొత్తానికి కొబ్బరికాయలు కొట్టే చోటు ఇదే. తూర్పు గోపురం నుండి ఇలా కుడివైపుకు వస్తే దక్షిణ రాజగోపురం కనిపిస్తుంది. తర్వాత మెట్ల మార్గం ద్వారా వచ్చి దక్షిణ గోపురం మార్గాన్ని చూద్దాం. కొండ కింద నుండి భక్తులను పైకి తీసుకురావడానికి దేవస్థానం వారి ఉచిత బస్సులు కూడా ఉన్నాయి. జంట గోపురాలకు ఎదురుగా ఉన్న ఇక్కడ రోడ్డును దాటితే ఇక్కడ ప్రసాదాల కౌంటర్ ఉంటుంది. ద్వారకా తిరుమల క్షేత్రానికి క్షేత్రపాలకుడు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి. ఇప్పుడు ఆ శివయ్యను కూడా దర్శించుకుందాం.
శివాలయానికి వెళ్లే దారిలో ఎడమ వైపున శ్రీ వకుళమాత నిత్యాన్నదాన సత్రం ఇది. ఇలా కొంచెం ముందుకు వెళ్ళి కుడివైపుకు తిరిగితే ఈ మొత్తం కొండకు వాయువ్య దిశలో శివుడు ఉంటాడు. ఈ కొండ మొత్తం సర్పరాజైన అనంతుని ఆకారంలో ఉంటుందని, తలపై శివుడు, తోకపై విష్ణువు కొలువయ్యారని చెబుతారు. క్షేత్రపాలకుడైన మల్లికార్జున స్వామి శివాలయం ఇదే.
శివాలయాన్ని దర్శించుకుని వచ్చే దారిలో ఇక్కడ గజలక్ష్మి పేరుతో ఒక ఏనుగు ఉంటుంది. తొండానికి 10 రూపాయలు అందిస్తేనే దీవిస్తుంది. ప్రారంభంలో చూపించిన ఆర్చ్ నుండి ఎడమ వైపుకు తిరిగితే ఇలా దక్షిణ రాజగోపురానికి వెళ్లే మెట్ల మార్గం కనిపిస్తుంది. మెట్లు ఎక్కడానికి ముందున్న కళ్యాణ మండపం ఇది. ఇక్కడున్న పాదుకా మండపంలో స్వామివారి పాదాలకు భక్తులు నమస్కరించుకుని పైకెక్కడం ప్రారంభిస్తారు.
ఆలయానికి 1 కిలోమీటర్ దూరంలో భీమడోలు వెళ్లే వైపు దారిలో ఉన్న శ్రీ కుంకుళ్ళమ్మ అమ్మవారి ఆలయం ఇది. ఈ అమ్మవారు ఈ గ్రామదేవత. chinnathirupathi వచ్చిన భక్తులు తిరిగి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఈ అమ్మని దర్శించుకునే వెళతారు.